కిసాన్ నిధుల విడుదల ప్రారంభ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి, కదిరిలో జరుగుతున్నటువంటి మన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అగ్రికల్చర్ ఏడీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు ఆర్డీఓ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు కేశవరెడ్డి గారికి, సోదరుడు చెన్నకేశవ గారికి, సోదరుడు పవన్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులుగా వచ్చినటువంటి వహీదన్న గారికి, అక్క పర్వీన్ గారు గారికి, సోదరుడు జనసేన నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి భైరవ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ మీద నిరంతరం ఎఫ్పిఓస్, పీసీస్ వీటి మీద పనిచేస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులు నాగేంద్ర ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక మీద ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, రైతులు, అండ్ తెలుగుదేశం తెలుగు రైతులు కూడా ఉన్నారు. రైతులకి, అధికారులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. పాత్రికేయ పాత్రికేయులకు కూడా పేరు పేరు నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రైతాంగానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇస్తూనే వస్తుంది. కానీ ఎక్కడో చెప్పుకోవడంలో గతంలో ఉచిత విద్యుత్ పేరు మీద కొన్నిసార్లు కొద్దిగా మసకబారించినటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ రైతాంగం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే మీరు ఒకసారి గమనిస్తే గతంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంటే రైతాంగం పట్ల ఈ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
అంతేకాకుండా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఏ మాత్రం హేతుబద్ధత లేకుండా రాష్ట్ర విభజన జరిగితే రాష్ట్రం కోరుకున్నటువంటి వాళ్ళకి పాత రాష్ట్రం కొత్త పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చేసి కలిసి ఉండాలని మనకేమో పాత పేరు మీద కొత్త రాష్ట్రాన్ని ఇచ్చి రాజధాని లేనటువంటి ప్రాంతంగా విభజిస్తే వ్యవసాయ ఆధారితమైనటువంటి రాష్ట్రంగా ఈ రోజున ఈ రాష్ట్ర విభజన జరిగినటువంటి ఏర్పడినటువంటి రాష్ట్రం నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం. గ్రామీణ ప్రాంతం ఎక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం, మనం ఉన్నటువంటి రాష్ట్రం. ఈ రోజున అనివార్యంగా రైతాంగాన్ని నుంచి వచ్చేటువంటి ఆదాయ వనరులే ప్రధాన ఆదాయ వనరుగా ముందుకు పోతున్నటువంటి రాష్ట్రం కూడా మన రాష్ట్రం అనేది గర్వంగా చెప్పుకోవచ్చు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ఏర్పడినటువంటి మొట్టమొదటి ప్రభుత్వంలోనే రైతాంగం కోసం ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతకు మునుపు ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా యాంత్రీకరణ జరగాల రై వ్యవసాయంలో అని చెప్పేసి ఆలోచనతోనే మొదటిగా రైతుల పేరు మీద రైతాంగానికి ట్రాక్టర్లు ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీ పేటెంట్ రైట్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా అంతకు మునుపు కంబైన్డ్ స్టేట్ గా ఉన్నప్పుడు మన ప్రాంతవాసి వ్యవసాయ మంత్రిగా పనిచేసినటువంటి రఘువీరారెడ్డి గారి హయాంలో నిరంతరం రోడ్ల మీద రైతాంగం ఎరువుల కోసం క్యూ లైన్లలో కాస్తున్నటువంటి పరిస్థితుల్లో పోలీసు వారు క్యూ లైన్లు మెయింటైన్ చేసినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు ఎప్పుడు కూడా రైతన్న రోడ్డు ఎక్కకుండా కాపాడుకుంటున్నటువంటి పరిస్థితుల్ని కల్పించింది కూడా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కూటమి యొక్క ఆలోచన విధానం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇచ్చినామని ఒకే ఆలోచన కాదు, ఎన్నికల మాటల్లో ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూనే రైతన్నలకు ఇంకా మేము ఎక్కువ చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆర్థికంగా ఇబ్బందులు సవాళ్ళ ఉన్నా కూడా అధిగమిస్తూ మిగతా వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఒకసారి గమనిస్తే తల్లికి వందనం అందరూ ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత. దీపం పథకం టూ కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం, మేము సబ్సిడీ అందజేసినటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ఈ రోజున అన్నదాత సుఖీభవ పేరు మీద ఏడు వేల రూపాయలు అందజేస్తున్నటువంటి పరిస్థితులు. అంతేకాకుండా పదమూడో తారీఖు నుంచి మహిళలకు మళ్లీ ఉచిత బస్సు ప్రయాణం. అంతేకాకుండా మీరు ఒకసారి గమనిస్తే మెగా డిఎస్సి పేరు మీద పదహారు వేల ఏడు వందల ఉద్యోగాలకి నియామకాలకి నియామకాలకి ప్రవేశ పరీక్ష నిర్వహించి వాళ్ళు తొందరలో ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి. నిన్ననే పోలీస్ కానిస్టేబుల్ పరీక్షల ఫలితాలు వచ్చినాయి. ఈ ప్రాంతంలో కూడా చాలా మంది పిల్లలు పోలీసులు కానిస్టేబుల్ సెలెక్షన్ అయినటువంటి పరిస్థితి. అందులో మీరు ఒక్కటి అర్థం చేసుకోండి, అన్ని వర్గాల్లో ఉన్నటువంటి సమస్యల్ని కూడా పరిష్కారం చేయాలని ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇది. ప్రత్యేకించి రైతులు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడైనా రిపేర్ వస్తే ఇరవై నాలుగు గంటలు రిపేర్ కానీ లేదంటే రీప్లేస్మెంట్ కానీ చేసినటువంటి ఘనత మా ప్రభుత్వాన్ని ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో రైతాంగం కొద్ది వరకు ఈ నియోజకవర్గంలో నేను గమనించింది ఏమంటే ట్రాన్స్ఫార్మర్ కోసం ఇబ్బంది పడతా ఉన్నారు.
నేను ప్రత్యేకంగా చొరవ తీసుకుని మొదటి విడతలో మనం నూట యాభై ట్రాన్స్ఫార్మర్లు తెప్పించాం. మళ్ళీ ఇప్పుడు వంద ట్రాన్స్ఫార్మర్లు పైన తెప్పిస్తున్నాం. ట్రాన్స్ఫార్మర్లు రైతులు వచ్చినప్పుడల్లా మా గుండె పిండినట్టు అవుతుంది. ఎందుకంటే డబ్బులు పెట్టి నెలల పాటు మేము వేసి ఉండాలంటే నిజంగా ఒక రాక్షస రాక్షసమైనటువంటి ఆలోచన, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు ఇప్పుడు వచ్చే మూడు నెలల లోపలే అవసరం మీ అవసరాలు ట్రాన్స్ఫార్మర్లకు ఏదైతే ఉందో ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గం ఉంటుందని మీకు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. మీ కష్టం మాకు తెలుసు, అంతేకాదు మీరు ఒకసారి గమనించుకోండి. హంద్రీనీవా సుజల స్రవంతి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక. తదుపరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొద్ది వరకు చెర్లోపల్లి రిజర్వాయర్ ఆలోచన చేసినారు, కానీ పుట్టుకప్పుడు దిగుపోయినటువంటి పరిస్థితి. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినప్పుడే దాదాపు వేల కోట్ల రూపాయలు వెచ్చించి కుప్పం వరకు కెనాల్లో ఉంటే గత గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళు జలదీక్ష పేరు మీద కాలువలో దిగి కుప్పానికి నీళ్లు తీసుకోకూడదని చెప్పేసి దీక్షలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళ అధికారానికి రాగానే మొదటిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ ప్రాంతానికి కూడా కదిరి ప్రాంతానికి మోసం చేసి ఇబ్బంది పెట్టి నిర్లక్ష్యం చేసి మరి నీళ్ళు జలాలు తరలించిపోతా అంటే చోద్యం చూసుకుంటున్నటువంటి గత పాలకుల నిర్లక్ష్య ధోరణికి ఎక్కడ మీరు ఆలోచన చేసుకోండి. తలుపుల మండలంలో ఎన్నికల సమయంలో అరగంట పాటు ఒక షట్టర్ ఎత్తేసి నీళ్లు మళ్లించేసి అరగంటకి కనీసం ఆ కాలువలో నీళ్లు తలుపుల మండలం ప్రవేశం కూడా కాకముందే షట్టర్లు బిగించినటువంటి మీ ఆలోచన విధానం ఎక్కడ? కొండారెడ్డి చెరువులో కూడా కృష్ణా జలాలని తరలించినటువంటి మా ఆలోచన విధానం ఎక్కడ ఒకసారి రైతాంగం కూడా ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ రోజున కాలువలు వేసి మీకందరూ కూడా చెరువులు నింపినటువంటి ఘనత కూడా మాకే దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ రోజున ఏదైతే నదీ జలాలు తరలించడంలో ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో హంద్రీనీవా కాలువని వెడల్పు చేసి లైనింగ్ కూడా చేసి లైనింగ్ చేసేటప్పుడు కూడా ఒక ఆలోచన విధానంలో అస్పష్టంగా రైతాంగాన్ని భ్రమల్లో పెట్టాలనే ప్రయత్నం జరిగిన తొందరలు తిప్పికొడుతూ ప్రతి కాలువ కూడా నీళ్ళు ప్రతి చెరువు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం కాలువ ద్వారా ఏర్పాటు చేస్తూ లైనింగ్ చేసినప్పటికీ కూడా భూగర్భ జలాలు ఇంకిపోకుండా వాళ్ళకు అవగాహన కల్పిస్తూ ఏదైతే పై నుంచి మనం విడుదల చేసేటువంటి నీళ్ళని డైలీ పాయింట్ వరకు అందించాల్సినటువంటి నీళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు వెడల్పు చేసి మరి లైనింగ్ చేస్తున్నటువంటి కార్యక్రమము నా నియోజకవర్గంలో కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయల పైచీలకు ఖర్చు పెట్టి కాలువ మరమ్మతులు చేస్తున్నటువంటి విధానం కూడా మీరు అర్థం చేసుకోమంటున్నాను. చేసినాం విద్యుత్ మీద రాత్రి పూట కరెంట్ ఎప్పుడు వస్తుందో పోతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రైతాంగం ఉండేది. అసలు అప్రకటిత కుటుంబ నియంత్రణ పాటించినటువంటి పరిస్థితులు కరెంట్ సరఫరా రూపేణా అప్పట్లో ముఖ్యమంత్రులు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రులు పరిపాలించినారు. అంటే కరెంటు పోయేసి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అని ఒక టైమింగ్ లేనటువంటి పరిస్థితుల్లోనే రైతాంగం పోయేసి పొలం గట్ల మీద పడుకునేటువంటి పరిస్థితులు. పోయినటువంటి వాళ్ళు పూర్వ పుట్టో కాటేస్తే పొద్దున్నే ప్రభుత్వం బతికితే బతికితే బట్టగట్టినట్టు, లేకపోతే బలైపోయినట్లు అని ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లోనే ఆ రోజున పరిపాలన ఉండేది. రైతాంగం పట్ల వివక్ష చూపించేటువంటి వాళ్ళు కరెంట్ సరఫరాలు కూడా. చంద్రబాబు నాయుడు గారి విజ్ఞతతో ఏదైతే విద్యుత్ సరఫరాలో నాణ్యమైనటువంటి విద్యుత్తును నిరంతరంగా ఏడు గంటల పాటు అందజేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి విజ్ఞత మీరు అందరూ కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను రైతాంగాన్ని కూడా. రైతాంగం గురించి ఇంత పెద్ద ఎత్తున ఆలోచన చేసినటువంటి ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రి గారి అంతకు మునుపు చరిత్రలో ఎప్పుడు లేదు ఉన్నాయని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా గతంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కూటమి ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మీరు ఒకసారి గమనించుకోండి, మార్కెట్ ఇంటర్వెన్షన్ అని చెప్పేసి ఎంఎస్పీ కూడా ఇంట్రడ్యూస్ చేసినటువంటి, ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా మా ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వాన్ని, మంచి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున పంటలు ఏదైనా కొన్నారంటే ధాన్యాన్ని కొంటే ఇరవై నాలుగు గంటల్లో డబ్బు చెల్లించినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మాట్లాడుతా ఉన్నాడు రైతాంగం గురించి. గత ఐదు సంవత్సరాల కాలంలో నిరంతరం రైతాంగం ధాన్యాన్ని వాళ్ళు కొన్న తర్వాత, ప్రభుత్వం కొన్న తర్వాత డబ్బులు చెల్లించలేనటువంటి పరిస్థితులు క్రాప్ హాలిడే ప్రకటించినటువంటి పరిస్థితులు కల్పించే జగన్మోహన్ రెడ్డి అయితే, ఎవరైతే డెల్టా ప్రాంతం రైతులు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఆలోచన చేసి పోలవరం పూర్తి కావడానికి సమయం వస్తుంది, సమయం పడుతుంది, అందులో డెల్టా ప్రాంత రైతులు ఇబ్బంది పడతారనే ఆలోచనతోనే పట్టిసీమను నిర్మించి డెల్టా ప్రాంత రైతాంగాన్ని కాపాడి వాళ్ళు మూడు పంటలు పెట్టుకునేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. డెబ్బై ఎనిమిది శాతం పోలవరంని నిర్మించేసి వాళ్ళకి అప్పచెప్తే ఐదు సంవత్సరాల పాటు ఇరవై ఎనిమిది శాతంలో రెండు శాతం మాత్రమే పనులు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరాన్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి జీవనాడిగా ఉన్నటువంటి పోలవరం ద్వారా యావత్ రైతాంగానికి కూడా వ్యవసాయ నీరు ఇస్తామని చెప్పేసి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాము. అంతేకాకుండా ఈ రోజున రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదహారు వేల లోటు బడ్జెట్ ఏర్పడినటువంటి రాష్ట్రం ఇది. తదుపరి అప్పులే శరణ్యంగా పరిపాలన ముందుకు సాగినటువంటి పరిస్థితులు కొంచెం వరకు కుదుటపడతానంటే ఈ రాష్ట్ర ప్రజలు ఒకసారి ఏమారేసి ఒక్క అవకాశం అంటే ఏదో చేసేస్తాడు, ఎవరు ఊరుకోడు అని చెప్పేసి ఆదమర్చి అవకాశం ఇస్తే యావత్ రాష్ట్రాన్ని అంధకారంలో అధపాతాళానికి నెట్టేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అయితేనే అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టగలుగుతారు. అందులో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ పార్టీ కూడా మళ్ళీ అధికారంలోకి రాబోతోందని ఒక విజ్ఞతతో ఈరోజు ఈసారి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడి ఈ రోజు అన్నదాత, పిఎం కిసాన్ ఈ రెండు కలిపి రైతాంగానికి డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఐదు వేలు రెండు వేలు మొదటి విడతగా అందిస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీరు సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు.
ఈ రోజు కూడా ప్రశ్నించేటువంటి కార్యక్రమాలు మొదలు పెడతాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ ఏ వర్గానికి కానీ సంక్షేమం అమలు కావడము లేదు, ప్రభుత్వాలు సహకారం అందించడం కూడా ఎక్కడ కూడా ఆయనకి ఇష్టం ఉండదు. ఈ రోజు చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా సాయంత్రం కల్లా ఏదో ఒక ప్రెస్ మీట్ లేదంటే ఒక తొలిపల్లి కూడా చెవులు లేని కూడా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. కానీ ప్రజలు గమనించుకోండి, గత పాలకులు ఇచ్చినటువంటి డబ్బెంత అని ఇప్పుడే సోదరుడు తెలియజెప్పినాడు. ఈ ప్రభుత్వం చేసేటువంటి డబ్బెంత అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా వేసి మొదటి విడతగా మీకు ఏడు వేల రూపాయలు అందిస్తున్నటువంటి ఘనత మొత్తం మూడు విడతల్లో కూడా రైతాంగానికి ఏదైతే ఖరీఫ్ రబీ రకంగా వస్తాయో వాటి వాటి సందర్భంగా ఇచ్చే అందించేటువంటి సహాయము మీరు ఒకసారి అర్థం చేసుకుంటే ఇరవై వేల రూపాయలు డబ్బులు అందజేస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మెయిన్ బ్రాంచ్ కెనాల్ కూడా దాదాపు ఐదు వందల కోట్లతో ఎనిమిదిగుంట తలుపుల మండలానికి కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం, నీరు నీళ్లు తీసుకునేటువంటి కార్యక్రమంలో ఇంకా రోడ్డు చేయడం కానీ లైన్ చేయడం కానీ పూర్తవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గార్లపేట మండలానికి కూడా ఎగువ ఉన్నటువంటి మెట్ట మీద ఉన్నటువంటి గార్లపేట మండలానికి కూడా ఏదైతే ఇప్పుడు జరుగుతుందో హెచ్ఎన్ఎస్ఎస్ కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు దాంతో పాటు ఎక్స్ట్రా వర్క్ కింద కూడా చేయిస్తాను. దానికి కూడా తొందరలోనే నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా కల్పిస్తాను. ఈ నియోజకవర్గంలో ఏ మండలంలో కూడా రైతాంగము నీళ్ల కోసం ఇబ్బంది పడ పడేటువంటి పరిస్థితుల నుంచి దూరం చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ బాధ్యత మారి ఏదో వేదిక మీద మాట్లాడేసి ఊరికే కూర్చునేటువంటి నాయకత్వం కాదు మీ ముందున్నటువంటి నాయకత్వం. అనుభవం ఉంది, బాధలు పడినాం, కింద మీద పడినాం. మా సోదరుడు ప్రెస్ మీట్ సమాధానం చెప్పినాడు కానీ చెత్త బ్యాలెన్స్ అంతా మనం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. రోడ్డు మీద ఏనుగుపోతాంటే కుక్కలు చాలా జరుగుతాయి. పని చేసి ఫలితాలు ఇచ్చినప్పుడు ప్రజలు తిరుగుతారు. అంతేగాని వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి వాళ్ళేదో ఇబ్బందులు ఉండి దొంగ పనులు చేసేసి మేము చేసే దొంగ పనులు కూడా అడ్డం వచ్చేసినారు, దొంగ పనులు చేయలేకపోతున్నాం, దొంగదారులు డబ్బులు సంపాదించుకోలేకపోతున్నామని ఎవరైనా ఇబ్బంది పడి మాట్లాడే వాళ్ళు మామూలుగా మాస్ మండలంలో చూస్తాను, కోర్టు కోసేసి ముందు కోసేసి రోడ్డు మీద వేస్తే ఇంకా బతికినా కొన్ని రెక్కలు కొట్టుకుంటా ఉంటుంది, కాళ్ళు కొట్టుకుంటా ఉంటుంది. వాళ్ళ పరిస్థితి అది, దానికి గుణం లేదు. అటువంటి వాళ్ళ గురించి ఎక్కడికి వచ్చినప్పుడు పురాణం దాని గురించి ఆలోచన చేయాల్సిన పరిస్థితి కూడా లేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి అవకాశం ఇది, ఒక మంచి వేదిక ఇది, ఒక మంచి సందర్భం ఇది, విశిష్టమైనటువంటి సందర్భం. రైతాంగం ఇళ్లలో, రైతాంగం కళ్ళలో సంతోషాన్ని నింపేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా లేదు. అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ప్రతి వర్గానికి, ప్రతి పేదవాడికి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత తెలిసినటువంటి నాయకత్వము కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, స్థానికంగా నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, గ్రామంలో కావచ్చు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎక్కడ కూడా ఏ కష్టం వచ్చినా కూడా, ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కారం చేయాలనే పట్టుదలతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం. ఫలితాలను తీసుకురావాలా, ఫలితాలను ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కష్టపడాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వము, నాయకత్వం మీ ముందుందని చెప్పి ముందుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ప్రభుత్వం యొక్క సత్సంకల్పానికి మీ అందరూ ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి రైతాంగాన్ని కోరుకుంటూ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని భవిష్యత్తులో కూడా ఆయన మరింత ఉత్సాహంతో, మరింత ఆరోగ్యంతో పనిచేసేటువంటి పరిస్థితులు కల్పించాలంటే మన అందరి ప్రోత్సాహం కానీ, మన అందరి ఆశీర్వాదం కానీ ఈ ప్రభుత్వానికి, ఆ నాయకత్వానికి అవసరమని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.